అందరికీ నమస్కారం. నా పేరు Dr vasanth kumar gourani. నిన్న చెప్పాను 1,10,000 పడుతున్న ప్లేట్లెట్స్ ప్రైవేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకుంటారు. కానీ నా దగ్గరికి వచ్చిన నెక్స్ట్ డేని 12 to 24 hours అనేది నా టార్గెట్. ఇంకా 24 అవర్స్ కాలేదు, 12 అవర్స్లోనే టైం చూడవచ్చు, 10:30 మార్నింగ్ తీసిస్తే 1,40,000 ప్లేట్లెట్స్. ఇది ట్రీట్మెంట్, దీన్ని ట్రీట్మెంట్ అంటారు. 1,40,000, 30,000 ప్లేట్లెట్స్ పెరిగాయి. సాయంత్రానికి తీయించమన్నాను, కానీ పొద్దున్నే తీయించేశాడు. సాయంత్రం రిపోర్ట్ కూడా అబ్బాయి తీసిస్తే డెఫినెట్లీ మీ ముందు మళ్ళీ పెడతాను. 30,000 ప్లేట్లెట్స్, 30,000 ప్లేట్లెట్స్ కేవలం 12 నుంచి 13 గంటల్లో పెరిగింది. ఫీవర్ తగ్గిపోయింది, బాడీ పెయిన్స్ పోయినాయి, ఎవ్రీథింగ్ is gone. Platelets పెరగడం స్టార్ట్ అవుతుంది. ఇది ట్రీట్మెంట్ అంటారు. మీరు చూసినట్టయితే ప్రతి చోట పడుతూనే ఉంటాయి, పడుతూనే ఉంటాయి. లక్షలు తీసుకొచ్చుకోమంటారు, ప్రాణాలు కూడా పోతున్నాయి. 11 మంది ప్రాణాలు పోయాయి. కానీ నా వైద్యంతో డబ్బులు లాస్ లేవు, మనిషికి ఎటువంటి ప్రాబ్లం రాదు, మనిషి అనేది డెత్ వరకు కూడా అసలు సమస్య ఉండదు. ఇక ఈ కాంప్లికేషన్స్ ఒకటైతే, తర్వాత వచ్చే కాంప్లికేషన్స్ క్లాట్స్ ఫామ్ అయ్యి డెత్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, హెడేక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, బాడీ పెయిన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, వీక్నెస్ వచ్చే ఛాన్స్ అన్నీ ఉంటాయి. సో క్లాట్స్ అనేది స్ట్రోక్, హార్ట్ అటాక్ అన్నీ కూడా రావచ్చు. సో దయచేసి నా మెడిసిన్ నుంచి ఎవ్వరు తప్పించుకోలేరు, గుర్తుపెట్టుకోండి. ఇది ప్రపంచంలోనే ఫస్ట్ నంబర్ 1 ఇదే ఉంటుంది, మిగతాది ఉండదు. అందరూ చెప్పేది జీరో ట్రీట్మెంట్, కానీ నాది 100. 100కి ఎన్ని సున్నాలు పెట్టినా తక్కువే. అందుకే ఇది ప్రపంచంలోనే ఒక అద్భుతమైన ట్రీట్మెంట్ అని చెప్తున్నాను. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయాల్సిందే కోరుతున్నాను. 24 గంటల రిపోర్ట్ ఇంకా రాలేదు, 12 గంటల రిపోర్ట్ చెప్తున్నాను, 30,000 పెరిగింది. 24 గంటల రిపోర్ట్ ఇంకా పెరుగుతుంది.